Hi friends, welcome back to Ramadevi vlogs. ఈరోజు మనం పెసర్లతో వడియాలు ఏ విధంగా చేయాలో చూపిస్తాం. ముందుగా దానికి కావాల్సినవి పెసర్లు. పెసర్లకి తగ్గట్టుగా కొత్తిమీర చాలా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఎంత మనం ఎక్కువ వేసుకుంటే అంత బాగా వస్తాయి వడియాలు. ఈ కొత్తిమీర అంతా మేము మార్కెట్ నుంచి 150 రూపాయలకు తీసుకొచ్చాము. దీంతో పాటు పచ్చిమిర్చి, నువ్వులు, జీలకర్ర, ఉప్పు కూడా వాడతాము. నూట ఒక గిన్నెలో వేసి శుభ్రంగా వేసుకున్న తర్వాత వేసి నీళ్ళు పోసి ఒక 4-5 సార్లు కడిగి రాత్రికి నీళ్ళు పోసి నానబెట్టాలి. ఉదయాన్నే నీళ్ళు వంపేసి మరలా 2-3 సార్లు కడిగి వీటిని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి. సన్నగా తరిగి ఒక 5-6 సార్లు టబ్లో వేసి ఎందులోనైనా వేసి శుభ్రంగా కడుక్కోవాలి. అందులో ఏమైనా దుమ్ము, ధూళి, మట్టి ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఒక 5-6 సార్లు కడుక్కోవాలి. మిరపకాయలని కూడా ఒక 4-5 సార్లు మంచిగా శుభ్రంగా నీటితో కడుక్కోవాలి. కిలో పెసర్లకు అర్ధ కిలో మిరపకాయలు పడతాయి. మనం కారం ఎక్కువ తింటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. సార్లు కడిగిన తర్వాత వీటి తొడిమలు తీసి పక్కకు ఉంచుకోవాలి. రాత్రి నానబెట్టుకున్న పెసర్ను కుక్కర్లో వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్ ఇష్టం లేని వాళ్ళు స్టవ్ పైన ఉడకబెట్టుకోవాలి, కానీ ఈ విధంగా ఉడకాలి. పెసర్లో నీటినంతా వడగట్టుకోవాలి. విధంగా శుభ్రంగా కడుక్కున్న మిరపకాయలని తొడిమలు తీసుకొని చిన్న ముక్కలుగా చేసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. ఎందుకంటే ఈ విధంగా గ్రైండర్లో చిన్న ముక్కలు వేస్తే తొందరగా మెదుగుతాయి. ఇప్పుడు ఈ మిరపకాయలని కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చపచ్చ తరిగిన మిరపకాయలలో ముందుగానే ఉడికించినటువంటి పెసర్లను వేసుకొని, మరీ ఎక్కువ కాకుండా మామూలుగా వేసుకొని, డైరెక్ట్ రుబ్బడం వల్ల జారు తిరగదు కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నేను పెసర్ల నీళ్ళే వాడుతున్నాను, వడగట్టిన నీళ్ళని. దానిలో కాస్త పసుపు, నువ్వులు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. నువ్వులు, కాస్త జీలకర్ర వేసి కలుపుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఎందుకు గ్లౌజెస్ అన్నా ఏదైనా కవర్ అన్నా వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే మిరపకాయలు కారంగా ఉంటాయి కాబట్టి చేయమండుతుంది. కొత్తిమీర పెట్టి ఈ విధంగా కొద్ది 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 కొత్తిమీర వేసి కింద పడ్డదా? ఈ విధంగా కొత్తిమీరను కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి. కొత్తిమీర ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది. కొత్తిమీర కోసేటప్పుడు కట్టెలు కొత్తిమీర మొత్తం వేర్లు తప్ప మిగిలిన భాగం అంతా వేసుకోవాలి. ఎన్ని కట్టెలు ఉంటే అంత బాగుంటుంది. ఇది అంతా మురమురలాడుతూ వస్తాయి ఈ వడియాలు. ఈ విధంగా బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా. పెసర్లు కొత్తిమీర మొత్తం ఎంత కొత్తిమీర ఉంటే అంత బాగుంటుంది దీనికి. అందుకోసమే సీజన్లో పెట్టుకుంటారు, కొత్తిమీర సీజన్లో ఈ వడియాలు పెట్టుకుంటారు. రుబ్బుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటితో వడియాలు పెట్టాలి.
పెట్టుకోలే.
ఏ విధంగా పెట్టాలో చూపిస్తాం.
ఇప్పుడు ఏడా ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు అయితే వర్షం అయితే ఎండలు వస్తాయి.
ఎండ మళ్ళీ ఎండ
ఇప్పుడు ఏం
సాగుతానే.
నేను సన్నంగా వస్తాను, మస్తు సన్నంగా వస్తాను. కట్టెలన్నీ తీసేస్తాను మొత్తం.
చూస్తే పైసలు వస్తాయి. ఇప్పుడు వంటలు ఏం పెట్టినా కానీ.
వీటిని ఒక వారం రోజులు ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా అవుతాయి. ఇప్పుడు వీటిని నూనె వేడెక్కిన తర్వాత నూనెలో ఈ విధంగా వేయాలి. మనం ఇవి వేగినాయో లేవో ఏ విధంగా తెలుసుకోవాలంటే నువ్వులు తెల్లగా ఉన్నాయి, కొద్దిగా బ్రౌన్గా అవుతాయి, అప్పుడే తీసేయాలి. లేకపోతే ఈ వడియాలు మాడిపోతాయి. ఈ వడియాలు అన్నంతో నంచుకోవడానికి, ఉట్టిగా తినడానికి కూడా ఎంతో బాగుంటాయి. వైట్ రైస్లో కలుపుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడియాలు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. వీటిని మధ్య మధ్యలో ఎండబెడుతూ ఉండాలి, లేకపోతే పురుగు పడుతుంది. కానీ ఈ విధంగా ఎండబెడుతూ ఉంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి, పాడవు, టేస్టీగా కూడా ఉంటాయి. టేస్ట్ అనేది మారదు. ఒకసారి పురుగు పడితే వీటిని ఎంత ఎండబెట్టినా కానీ ఆ పురుగులు పోవు. వీటిని పురుగు పడితే వడియాలు పాడవుతాయి. కాబట్టి పురుగు పట్టకుండా జాగ్రత్తగా గాలి దూరం డబ్బాలో నిల్వ ఉంచుకొని మధ్య మధ్యలో ఎండబెట్టండి.